దేవుని వాక్యము చదువుకుందాం మన ముందున్న బల్లను బట్టి. విలాప వాక్యములు గ్రంథములో దేవుని వాక్యం ఇలా రాయబడినది. చివరి ఐదవ అధ్యాయము పదహారు వచనంలో మనందరికీ తెలుసు, ఇశ్రాయేలు ప్రజలు ఎలా వారు తప్పిపోయారు, యెరూషలేము వైభోగం అంతా కూడా ఎలా దేవుడు పాడు చేశాడు. పదహారు వచనంలో, మా తల మీద నుండి కిరీటం పడిపోయెను, మేము పాపము చేసి ఉన్న మాకు శ్రమ. సో రక్షించబడ్డ ప్రజలు కూడా దేవుని వాక్యంలో రాయబడ్డది ఏంటి అంటే, దేవుని బిడ్డలకు నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను కనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకోనండి.
నేర్చుకో.
దేవుని వాక్యంలో అహంకారం వెంబడి ఏమొస్తుందట?
అవమానం
అవమానం వస్తుందట. కాబట్టి వారు దేవుని ప్రజలమని ఎంత గర్వపడ్డారు. కిరీటం అంటే అర్థమేంటి? గౌరవం, కరోనేషన్. రాజుకు కిరీటం ఎలా ధరింపజేస్తారు? ఇంకా ఎవరైనా ఏదైనా గెలుపొందినప్పుడు. అలాగే ఇక్కడ మనం రక్షించబడిన తర్వాత యేసు ప్రభు వారు చెప్పినటువంటి ఉపమానాల్లో పాత తిత్తుల్లో కొత్త ద్రాక్షరసం పోస్తే తిత్తులు పిగిలిపోతాయట. క్రొత్త తిత్తుల్లో క్రొత్త ద్రాక్షరసం పోయాలన్నాడు. నూతన సృష్టిగా మార్చబడిన తర్వాత మరలా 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 దేవుని వాక్యము సెలవిస్తున్నది హెబ్రీ పది ఇరవై ఏడు. మనం సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం పొందిన తర్వాత బుద్ధిపూర్వకంగా పాపం చేస్తే పాపములకి ఇక బలి ఉండదు, తీర్పు కొరకు ఎదురు చూడాలి.
ఉండదు.
ఇంకా పేతురు అంటాడు చాలా ఘోరంగా, కుక్క ఏం చేస్తుందంట?
తన వాంతి
తింటదంట, కక్కుతుందంట, మళ్ళా కక్కిందే దాని లక్షణం అది అంటారు కదా.
తింటది.
కనకపు సింహాసనమున శునకము కూర్చుండబెట్టి ఎంతనా చెయ్యి అది పోయి చేసేదంత చేస్తుంది.
శునకము కూర్చుండబెట్టి
మనం అలా కాదు. ఎంత చక్కగా రాయబడ్డది దేవుని ప్రజల గురించి, ఏర్పరచబడిన జనముగా, దేవుని సొత్తైన ప్రజలుగా.
సొత్తైన ప్రజలంగా ఉన్నాం.
పేతురు రాసిన మొదటి పత్రిక రెండు తొమ్మిదిలో అలాంటి అవకాశం ఇచ్చాడు. ఎన్ని ఆధిక్యతలు, ఆధిక్యతలన్నీ కోల్పోతే చదువుకున్న లేఖన ప్రకారం బాగా ప్రకారం కిరీటం పడిపోతుంది, ఇంకా గౌరవం ఉండదు, ఘనత ఉండదు. ఘనతకు ముందు ఏముంటుందట?
గర్వం.
వినయం ఉంటుందట. సో దేవుని ప్రజలుగా నూతన సృష్టిగా ఆయన మార్చాడు. మనకు ఏ అర్హత లేదు. నీవు మనుషుని జ్ఞాపకం చేసుకుంటకు వాడు ఏ పాటి వాడు, నీవు నరపుత్రుని దర్శించటకు వాడు దేవుని కంటే వాడిని కొంచెం తక్కువ వానిగా చేసి ఉన్నాడు.
ఏ పాటి వాడు నరపుత్రుని దర్శించిన వాడు ఏ పాటి వాడు? కొంచెం తక్కువ వానిగా చేసి
దేవుడు మనకు ఎంత గౌరవం ఇచ్చాడు, ఎంత ఘనత ఇచ్చాడు. ఇంకా మనం రాబోయే పాఠాలు నేర్చుకుందాం. లోకానికి తీర్పు తీర్చే అవకాశము, ఆయన సింహాసనం మీద కూర్చుండబెట్టే అవకాశం. మరి అలాంటి అవకాశం కోల్పోయి కనకపు సింహాసనం అలాంటిది చేసుకుంటాము మనము.
శునకం కదా, దాని ఏమంటారు కదా, కుక్కతోక వంకరనేనట. నువ్వు కట్టినా కూడా అలా కాదు. మనం దేవుని ప్రజలము, అదే రీతిగా people of faith, people of book, విశ్వాస ప్రజలము, పుస్తక ప్రజలు, పుస్తకాన్ని అనుసరించే వాళ్ళు. సో అలా ప్రభు అన్నాడు, do this in remembrance of me, నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి ఇది చేయండి. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. పేతురు రాసిన మొదటి పత్రిక రెండు ఇరవై ఒకటి. మనల్ని మనం పరీక్షించుకొని పరిశీలించుకొని అలా ఉన్నానా లేదా, అలా లేకపోతే నేను దేవుని బిడ్డని కాదు. ప్రభు అన్నాడు కదా, మీరు మీ తండ్రి అయిన అపవాది సంబంధులు అని అన్నాడు. ఎవరిని? వాళ్ళని ఉద్దేశించి. మీ తండ్రి అయిన అబ్రహం నా మాట విన్నాడు, మీరు వినట్లేదు. సో దేవుని మాట వినకపోతే మనం కూడా ఎవరి సంబంధులమో ఒకసారి పరీక్షించుకొని పరిశీలించుకొని ప్రభు యొక్క శరీరము సాదృశ్యంగా ఉన్నది, ఆయన రక్తం కూడా సాదృశ్యం. తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. ఇది మీ కొరకు విరువబడిన నా శరీరము. This is my body that is broken for you. Do this in remembrance of me. ఈ యొక్క రొట్టె కొరకు.